ఆ యజ్ఞం ఆపే కొడుకు ఎవరు రావాలయ్యా?
ఎవరు రావాలండి?
బ్రహ్మదేవుడు కొడుకు నారాయణ, నారదాముడు వాడు నారాయణ.
బ్రహ్మదేవుడు గురువురా నాయన నారద వారు నాయన.
నారాయణ నారాయణ అంటూను వచ్చుతున్నాడు, తిరుమల లోకాలు తిరుగుతున్నాడు.
తిరుమల లోకాలు తిరుగుతున్నాడు, తిరుమల లోకాలు తిరుగుతున్నాడు.
నారాయణ నారాయణ అంటూను నారాయణ వచ్చుతానన్నాడు నారాయణ.
నారాయణ నారాయణ వస్తుదా ఉన్నాడు నారాయణ.
నారాయణ అంటూను వచ్చుతున్నాడు ఎంత చక్కనవాడు నారదాముడు.
ఎంత దగ్గర వారు నారదవారు, ఎంత దగ్గర వారు నారదవారు.
నారదామునేంద్రుడు ముందుగా బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుని చూసి ఏమంటున్నాడయ్యా?
ఏమంటున్నాడండి?
నమో నారాయణ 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 లక్ష్మీ నారాయణ
ప్రభు నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ శివనారాయణ
నారాయణ శివనారాయణ
నారద హృదయ మంగళ పమేన
నారద హృదయమ కల్లాపమేన
నారాయణ లోకపారాయణ
నారాయణ లోకపారాయణ
నారాయణ శివనారాయణ
నారాయణ శివనారాయణ.
నమో నారాయణ నారాయణ నారాయణ.
ఆహా
ఓ ఈ తండ్రి ఓ బ్రహ్మదేవా, అదిగో భూలోకమున ఒక భృగు మహర్షి అతి ఘోరమైన తపస్సు పెట్టాడు తండ్రి.
ఓ అవునవును.
ఆ తపస్సాభ్య మార్గాన్ని తలపెట్టాడు తండ్రి. ఆహా
అడ్డు పెట్టేవాడు నీవే, దండ పెట్టేవాడు నీవే.
ఆహా
నాకంటా చిన్నవాడు వైకుంఠాన్ని విష్ణుమూర్తి ఉన్నాడు.
ఆహా
విష్ణుమూర్తి దగ్గరికి ఏదో ఒక ఉపయోగం చెప్తాడు తండ్రి.
అలాగే తండ్రి. నమో నారాయణ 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 నందన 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 పుత్రుడ నందన
ఆహా నందన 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 నారద
నందన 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 నందన
నందన నందన నందన నారద
కానగడ వచ్చే నందాన మరి కాళ్ళ పడుతున్నది నందాన
నందన కాలుగుల పన్నారు నందన
శివల సూదేవి నందాన సరసన పడుతుంది నందాన
నందన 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 నారద
నందాన
ఆదిలక్ష్మీదేవి నందన హస్తాల పెడుతుంది నందాను.
శివల సూదేవి నందాన సరసన పడుతుంది నందాన
శివలక్ష్మీదేవి నందాను శిరసల పెడుతుంది నందాన. నందన నందన నందాను నారద నందాన.
నమో నారాయణ నారాయణ నారాయణ.
ఆహా
ఓ ఈ తండ్రి వచ్చిన
ఓయ్ ఆహా
ఓ శ్రీనివాస, అదిగో భూలోకమున ఒక మృగ మహర్షి అతి ఘోరమైన తలపెట్టాడు తండ్రి. ఆ తపస్సాభ్య మార్గాన్ని తలపెట్టారు తండ్రి.
ఓయ్ నారదా కుమారా, నాకంటా చిన్నవాడు కైలాసాన శంకరుడు ఉన్నాడు. శంకరుడి దగ్గరికి వెళ్ళవయ్యా, ఏదో ఒక ఉపయోగం చెబుతాడు తండ్రి.
అలాగే తండ్రి. నమో నారాయణ నారాయణ నారాయణ. ఓం హర శంకర హర హర ఓం శివ శంకర.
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 వందనాలు సుందర అందుకోర సోదర.
వందనాలు శంకర అందుకోర సోదర.
వందనాలు సుందర అందుకోర సోదర.
వందనాలు శంకర అందుకోర సోదర.
ఓం హర శంకర హర హర ఓం శివ శంకర.
ఓం హర శంకర హర హర ఓం శివ శంకర.
నమో నారాయణ నారాయణ నారాయణ. ఓ ఈ తండ్రి, ఓ చిన్నాన్న, ఓ పరమేశ్వర, అదిగో భూలోకమున ఒక మృగ మహర్షి అతి ఘోరంగా తలపెట్టారు తండ్రి.
ఓయ్.
ఆ తపస్సాభ్య మార్గాన్ని తలపెట్టారు తండ్రి.
నారదా కుమార, మా ముగ్గురు వల్ల ఏమీ సాధ్యము కాదు కానీ మా ముగ్గురు కూడా నీ వెంటే ఉంటాము. ఈ యొక్క తపస్సు ఫలితం ఏ విధంగా ఉన్నదో చూసిరా కుమారా.
అలాగే తండ్రి. నమో నారాయణ నారాయణ.
ఈ యొక్క భృగుమామనేశ్వరుడు ఎలా ఉన్నాడయ్యా? నాయన శారదా వడ్డీకి రో నాయన వచ్చుదా అన్నాడు రో నాయన.
శారదా వడ్డీకి రో నాయన వచ్చుదా ఉన్నాడు నాయన.
శారదా వడ్డీకి వచ్చుతున్నాడు, తపస్సులే పట్టాడు భృగుమాముడు.
తపస్సులే పట్టాడు భృగుమాముడు, తపస్సులే పట్టాడు భృగుమాముడు.
ఓంకార మంత్రాలు నాయన చదువుతా ఉన్నాడు రో నాయన.
ఓంకార మంత్రాలు నాయన చదువుతా ఉన్నాడు నాయన.
ఓంకార మంత్రాలు చదువుతున్నాడు. ఎలా ఉన్నాడు భృగుమాముడు?
ఎలాగా ఉన్నాడు భృగుమాముడు, ఎలాగా ఉన్నాడు భృగుమాముడు?
భృగుమామనేశ్వరుడు శారదావటికి వచ్చి తపస్సులు పెడుతున్నాడు.
నమో నారాయణ నారాయణ నారాయణ.
ఓం నమః శివాయ.
నమో నారాయణ నారాయణ నారాయణ.
ఓం నమః శివాయ.
ఓయి మనంద్ర,
ఓయ్.
ఓయి భృగుమహర్షి, ఓయి మనంద్ర, ఓయి భృగుమహర్షి, ఓయి మనంద్ర, ఓయి మనంద్ర, ఓయి భృగుమహర్షి, ఓయి మనంద్ర.
లెగు లెగు.
ఓయి భృగుమహర్షి.
నారద, వందనమయ్యా నారద.
వందనాలు యమనేంద్ర, వందనాలు.
నారద, నా పట్ల వచ్చి నా తపస్సు భంగం చేయడానికి కారణం ఏమిటి నారద?
ఓ యమనేంద్ర, నీ పట్ల వచ్చి నీ తపస్సు భంగం చేసిన కారణం ఏంటంటావా?
అవును. అవును.
ఓ యమనేంద్ర, ఈ భూలోకంలో కానీ పైన దేవలోకంలో కానీ నీకంట గొప్పవారు లేరని ఎర్రవీగిపోతున్నావు నాయన.
అవును. అవును. అవును, నాకంటే గొప్పవారు ఇంకా ఎవరన్నా ఉన్నారా నారద?
ఓ యమనేంద్ర, ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు.
నారద, ఏంటి నాకంటే గొప్పవారు, నన్ను మించిన వారు ఏంటి త్రిమూలోకంలో ఇంకా ముగ్గురు ఉన్నారు నారద?
ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు.
నారద, సత్యమేనా?
సత్యమే నాయన.
నారద, ఉన్నారు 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 అంటారు కదా, అయితే ఒక్కసారి వారి నామధేయాలు పలుకుము.
అయితే చెప్తాననుకో నాయన. ఓ యమనేంద్ర, ఓ యమనేంద్ర, బ్రహ్మలోకమురా.
ఏంటి బ్రహ్మలోకమున?
ఓ యమనేంద్ర, ఆ సర్పతి నాథుడు నిన్ను మించిన వారయా.
ఆహా. నారదా, ఏటి బ్రహ్మదేవుడు అంటే నాలాగా గడ్డం సెగతో ఉంటాడే, అతనేనా?
ఆయనే నాయనా.
నారదా, ఏటి మానవులు తారాత రాసినట్టు వాడు, చెత్త కాగితాల మీద పిచ్చి గీతలు గీసినట్టు వాడు, ఏటి నాకంటే గొప్పవాడు?
నీకంటే గొప్పవారే.
నారదా, ఇంకా ఎవరు గొప్పవారో చెప్పుము.
ఓ యమనేంద్ర, నువ్వు చెప్పమంటివి కోపడుతుంటివి నాయనా.
నారదా, నువ్వు సత్యము పలికినచో నాకు కోపం రాదయ్యా నారదా.
అయితే చెప్తాననుకో నాయనా.
చెప్పు.
ఓ యమనేంద్ర, ఓ యమనేంద్ర, కైలాస పరమురా.
ఆహా.
ఓ యమనేంద్ర, ఆ గౌరీ శంకరుడు నిన్ను మించిన వారయా.
ఆహా.
నారాయణ నారాయణ నారాయణ.
నారదా, ఇటు రమ్ము. రమ్మంటే అది కాదు నాయనా, నారదుని ఇక్కడ రమ్మని. నారదా, ఏడు గౌరీ శంకర్లు అంటే ఏడు నట్టుకి బుధరసులు సొసలంటే తిరుగుతుంటాడే, అతనేనా?
ఆయనే నాయనా.
నారదా, మెడలో బుస్సు ఉంటుంది, బుస్సు, పాము పాము.
ఆయనే ఆయనే.
ఏడు అతను కూడా నాకంటే
నీకంటే గొప్పవారే.
గొప్పవాడేనా? అయితే నారదా, ఇంకా ఎవరి గొప్పవారు చెప్పుము.
ఓ మునేంద్ర, నువ్వు చెప్పమంటివి కోపడుతుంటివి నాయనా.
నారదా, చెప్పుము.
ఓ మునేంద్ర, ఓ మునేంద్ర, వైకుంఠ పరమున.
ఎవరు, ఎవరు, ఎవరు వారు?
ఓ మునేంద్ర, ఆ లక్ష్మీనాథుడు.
నాథుడు.
ఓ మునేంద్ర, నిన్ను మించిన వారే.
వైకుంఠవాసుడంటే ఏటి నడు సందర్భమైన పాము మీద పడుకుంటాడే, అతనేనా?
ఆహా. అదే నాయనా.
నారదా, ఏటి సిగ్గు లేకుండా ఒక ఆడదాని చేత కాళ్ళు పట్టించుండేవాడు, ఏటి నాకంటే గొప్పవాడు?
ఆహా. నీకంటే గొప్పవారే.
నారదా, ఏ గూటిసల కాబులకి లేపనుకు నారదా.
ఆహా. ఆహా.
అయితే నాకంటే ఎవరు గొప్పవారు, ఎవరు గుణవంతులు, ఎవరు ఉద్యోగాల మంతులు?
ఆహా. ఆహా.
నేను ఎప్పుడు వెళ్ళి పరిసరించి వచ్చింది.
ఆహా.
నేను వెళ్ళి వచ్చే వరకు కూడా నా నగర పట్టు మరి పని జాగ్రత్తగా చూసుకుంటా కదా.
అలాగే నాయనా.
అతను వెళ్ళి వస్తానంటే.
అలాగే నాయనా. నమో నారాయణ, నారాయణ, నారాయణ. ఓ మునేంద్ర, ఓ మునేంద్ర, నీకు ఈ ఊరంతా తిరిగే యోగం పట్టింది, నాకు సుఖపడే యోగం పట్టింది.
ఓయ్.
తిరిగిరా నాయనా.
కనిపెట్టి తప్పకున్నాడు. దుర్గమామేశ్వరుడు చూస్తాడు. నాకన్నా గొప్పవారు ముగ్గురున్నారా? త్రిమూర్తులు ముగ్గురున్నారా? శాంతవంతులు, చూసేద్దామని ముందుగా బ్రహ్మలోకం వెళ్తున్నాడు.
గుణవంతులు. ఎలాగా?
కొండలే దాటాడు, కొండలే దాటాడు, వెళ్తున్నాడు. ముందుగా బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుడు చూసి ఏమన్నాడయ్యా?
ఏమన్నాడండి?
ఓయ్ బ్రహ్మ!
ఓయ్!
ఓయ్ బ్రహ్మ!
ఆహా.
ఓయ్ బ్రహ్మ!
ఓయ్!
నేను బ్రహ్మ. నువ్వు బ్రహ్మ, నువ్వు పక్కలా ఉన్నావు. ఓయ్ బ్రహ్మ!
ఓయ్!
ఏంటి పట్నం వచ్చి రెండు మూడు సార్లు పిలిస్తే ఏంటి అలుకు తులుకు లేకుండా ఉన్నావు? నీ నగర పట్టణ పక్కన చూడకొస్తే నాకు మంచి మర్యాద చేయకుండా.